శ్రావణ మాసం వచ్చింది అంటే పెళ్లిళ్ళ సీజన్తో పాటు పండగలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఎక్కడ లేని షాపింగ్ ఇంకా మనం షురూ చేస్తాము. సో శ్రావణ శుక్రవారం కోసం శారీ తీసుకున్నారా? మేమైతే ఆల్రెడీ షాపింగ్ కంప్లీట్ చేసాము. ఎక్కడ షాప్ చేసాము, ఏం తీసుకున్నాము అండ్ ఎవరి కోసం నేను ఈ సారీ డిజైన్ చేయించబోతున్నాను అన్నది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు పొద్దున్న లేస్తూనే భుజబంగారానికి కొంచెం దగ్గుగా అనిపించింది. అందుకనే ఫస్ట్ హాట్ వాటర్ తాగించిన తర్వాత ఇప్పుడైతే కొంచెం లెమన్ జ్యూస్ ఇచ్చాను. ఈ రోజు మా ప్లాన్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత షాపింగ్కి వెళ్ళాలి అని. కానీ మన డైలీ చోర్స్ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత షాపింగ్కి వెళ్ళాలి. ఫస్ట్ అయితే భుజబంగారానికి మధ్యాహ్నం లంచ్ బాక్స్ కోసం క్యారెట్ ఎగ్ రైస్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మ బిజీగా ఉంది, నేను కూడా ఏదో పనిలో ఉన్నాను. వాడైతే చక్కగా క్యారెట్ ఇంకా గ్రేటర్ తీసుకొచ్చి మంచిగా గ్రేట్ చేసుకుంటున్నాడు. ఇంకా వాడు కూడా స్కూల్ కి కంప్లీట్ రెడీ అయిపోయాడు. నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇవ్వడమే లేట్ అనమాట. ఇంకా వాడు స్కూల్ కి వెళ్ళిపోతాడు. రండి, మనం తొందరగా వెళ్ళి లంచ్ బాక్స్ ప్యాక్ చేద్దాము. ఇంత హడావిడిలో కూడా దక్షిణామూర్తి స్తోత్రం మాత్రం ప్లే చేస్తూనే ఉంటాను. నేను ఎక్కడో చదివాను, పిల్లలకి దక్షిణామూర్తి స్తోత్రం అలవాటు చేస్తే మంచిది అని. సో వాడికి అలవాటు చేయాలంటే ఫస్ట్ నేను అలవాటు చేసుకోవాలి కదా, అందుకనే అది కంటిన్యూస్ గా లూప్ లో ప్లే చేస్తున్నా. ఇంకా నా బుజ్జి బంగారం మంచిగా క్యారెట్ గ్రేట్ చేసి ఇచ్చేసాడు. ఇంకా అలానే అక్కడ ఏదో కొంచెం పడిపోయిందని చెప్పేసి అది కూడా క్లీన్ చేసేస్తున్నాడు. చూసారా నా కొడుకు ఎంత మంచి బాబు అయిపోయాడు. సరే, ఇంకా వాడి కోసం క్యారెట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం పసుపు, ఇంకా అలానే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం ప్లేస్ లో పెప్పర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కలవడానికి అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తున్నా. వాటర్ ప్లేస్ లో మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అంతా కలిసిన తర్వాత then eggs drop చేయాలి. ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్ మసాలాస్ అన్ని కలిసేటట్టు ఫ్రాతీగా వచ్చినంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఈ లోపు పాన్ లో ఆయిల్ యాడ్ చేసి కొంచెం జీలకర్రతో పాటు గ్రేట్ చేసిన క్యారెట్ యాడ్ చేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే బీట్ చేసి పెట్టిన ఎగ్స్ కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఇంకంతా కలుపుతూ ఫ్రై అయినంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ లో ఎగ్ కంప్లీట్ గా ఫ్రై చేసుకుంటే ఎటువంటి నీసు వాసన ఉండదు. వన్స్ ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత చాప్ చేసిన కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే ఉడికించి చల్లార్చిన రైస్ తో పాటు రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా అలానే గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ కి మొత్తం అన్ని పట్టేటట్టు మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ లో పెట్టి టాస్ చేసుకుంటే అంతే, carrot egg fried rice ready అయిపోయినట్టే.
ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, లంచ్ బాక్స్ కి ప్యాక్ చేసినా సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. పిల్లలకి రెగ్యులర్ గా క్యారెట్ ఇవ్వడం చాలా మంచిది. ఇన్ కేస్ మీ పిల్లలు క్యారెట్ తినట్లేదు అంటే ఇలా రైస్ ఫామ్ లో యాడ్ చేసి చూడండి, హ్యాపీగా తినేస్తారు. వియాన్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే రెడీ. ఇంకా వాడికి బాక్స్ ప్యాక్ చేయాలి. అండ్ ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా మేము ఇక్కడ రాగి మాల్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత బుజ్జి బంగారం కూడా స్కూల్ కి వెళ్ళిపోతున్నాడు. స్కూల్ కి వెళ్లే ముందే అండి ఎందుకనో మమ్మీ నువ్వు గుర్తొచ్చేస్తున్నావని ఏడుస్తున్నాడు. స్కూల్ కి వెళ్ళాక మళ్ళీ నార్మల్ అయిపోతాడులేండి, ప్రాబ్లం ఏమీ లేదు. వాడు వెళ్ళాక ఇప్పుడు ఇంకా వెంటనే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. Because afternoon షాపింగ్కి వెళ్తాం కదా, సో తొందరగా లంచ్ అయిపోతే వెంటనే వెళ్ళొచ్చు. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి టొమాటో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ అయ్యే వాటర్ లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాయిల్ కి పెట్టేశాను. అవి ఉడికే లోపు డాడీ మార్కెట్ నుంచి ఉసిరికాయలు తీసుకొచ్చారు. తెచ్చి కూడా 2 డేస్ అయిపోయింది. ఇంకొన్ని రోజులు ఉంటే అవి పాడైపోతాయి కదా అని చెప్పేసి ఊరబెట్టేద్దాం అని అనుకుంటున్నా. సో వాటికి మంచిగా ఇలా ఘాట్లు పెట్టేస్తున్నాను. మరీ కంప్లీట్ ఎడ్జ్ వరకు ఘాట్లు పెట్టకూడదు, కొంచెం డీప్ గా ఘాట్లు పెడితే సరిపోతుంది. సో that ఆ వాటర్ అంతా ఇన్ఫ్యూజ్ అయ్యి ఈ ఉసిరికాయల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ ఉసిరికాయలు ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి, కానీ నా చిన్నప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఎండాకాలం వరకు ఉండేటివి. ఇట్లా ఆగస్ట్ లోని దొరుకుతాయని తెలియదు, అందుకనే డాడీకి దొరకవు అని చెప్పేసా, కాకపోతే ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చారు. వంట చేద్దామని వచ్చి చూస్తే స్టవ్ ఇంత క్లమ్జీగా ఉంది. ఇలా చూసిన తర్వాత నాకు అస్సలు వంట చేయబుద్ధి అవ్వదు. ఫస్ట్ ఈ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తా. కిచెన్లో ఏవి ఎలా ఉన్నా సరే స్టవ్ క్లీన్గా ఉండాలి, అప్పుడైతేనే నాకు వంట చేయబుద్ధి వేస్తుంది. ఇలా స్టవ్ క్లీనింగ్ కి నాకు టిష్యూ పేపర్స్ బాగా హెల్ప్ అవుతున్నాయి. కాకపోతే ఇవి అంత రెగ్యులర్ గా యూజ్ చేయకూడదు అని ఎక్కడో చదివాను, అది క్లియర్ గా గుర్తులేదండి, అందుకనే నేను మీకు చెప్పలేకపోతున్నా. దీని గురించి మీకు ఎవరికైనా తెలిస్తే please do let me in the comment section below. నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారు. స్టవ్ క్లీన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తా. పాన్ లో ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంకా బాయిల్ చేసిన ఎగ్స్ కి మొత్తం షెల్ రిమూవ్ చేసేసి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. సో అలా ఘాట్లు పెట్టిన ఎగ్స్ అన్ని ఈ ఆయిల్లో యాడ్ చేసి లో ఫ్లేమ్ లో అటు ఇటు రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, మూత పెట్టడం లాంటివి చేయండి. లేకపోతే ఆ ఎగ్స్ ఫ్రై అవుతున్నప్పుడు పేలి ముఖం మీద తులుతుంది అనమాట. ఇక్కడ అదే జరిగింది నాకు, అందుకనే చెప్తున్నా. అగోండి, మొత్తం అన్ని ఎగ్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసి ఒక ప్లేట్ లోకి పెట్టేసుకోవాలి. సేమ్ అదే ఆయిల్లోని కొంచెం జీలకర్రతో పాటు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న పీసెస్ గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు ఒక 4 మీడియం సైజ్ టొమాటోస్ ని చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ ఫ్రై అవుతున్నప్పుడే పసుపు వేసి మూత పెట్టేయండి.
అవి మంచిగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారము, ధనియా పౌడర్, జీరా పౌడర్తో పాటు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ వాటర్ బాగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు మరిగించిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టిన ఎగ్స్ అన్ని యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టేయండి. లో టు మీడియం ఫ్లేమ్లోని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఈ మసాలాలన్నీ ఎగ్స్కి పడతాయి. డాడీ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఉసిరికాయలతో పాటు ఫిష్ కూడా తీసుకొచ్చారనమాట. ఆ ఫిష్ పీసెస్కి కొంచెం ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి మ్యారినేట్ చేసి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు అవన్నిటిని షాలో ఫ్రై చేస్తున్నా. నాకు ఫిష్లో ఎక్కువ కర్రీ లీవ్స్ ఫ్లేవర్ నచ్చుతుంది, అందుకనే కొంచెం ఎక్కువ కరివేపాకు యాడ్ చేశాను. ఇంకా అవి ఫ్రై అయ్యే లోపు ఇక్కడ ఎగ్స్ కూడా గ్రేవీలో బాగా ఉడికాయి. ఇంకా లాస్ట్లో కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎగ్ టొమాటో కర్రీ రెడీ. ఇంత వంట చేశాను కానీ రసం పెట్టడం మర్చిపోయాను, అది అమ్మకు అప్పచెప్పేసా. అండ్ ఇంకా నేను అత్తయ్య లంచ్ చేస్తున్నాం. అత్తయ్యని ఈ రోజు వంట చేయొద్దని చెప్పాను, ఇక్కడికే రమ్మన్నా. Because తనకి కొంచెం ప్యాకింగ్ వర్క్ ఉందన్నమాట. సో వంట చేసుకొని ప్యాకింగ్ అన్ని అంటే హడావిడి అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇక్కడికే లంచ్కి రమ్మన్నా. ఓ బై the way, అత్తయ్య ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదు కదా. అనూష ఇంకా అత్తయ్య ఇద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళారు మా అన్నయ్య మ్యారేజ్ అటెండ్ అవ్వడానికి. సో అదనమాట మ్యాటర్. అత్తయ్య లంచ్ చేసి ఇంటికి వెళ్ళింది రిమైనింగ్ ప్యాకింగ్ కంటిన్యూ చేయడానికి. ఇంకా నేను వాళ్ళిద్దరికి నైట్ డిన్నర్ కోసం పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అలా పులిహోర ప్యాక్ చేసి రెడీగా పెట్టేశాను. అండ్ ఇంకా మేము షాపింగ్కి బయలుదేరాం. ఈ రోజు షాపింగ్ కంప్లీట్గా నా కోసం. ఏమంటే నేను కొన్ని డ్రెస్ మెటీరియల్స్ తీసుకుందామని అనుకుంటున్నాను, డైలీ వేర్కి టాప్స్ లాగా స్టిచ్ చేయించుకోవడానికి. ఇంకా అందరం కలిసి బయలుదేరాము. అన్నయ్య మ్యారేజ్ అని చెప్పాను కదా, సో మ్యారేజ్ అంటే తెలిసిందే కదా, షాపింగ్ చేస్తూనే ఉంటాం. మా మునమ్మకి కొన్ని డ్రెస్సెస్ కావాల్సి వస్తే ఫస్ట్ ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాము. ఇక్కడ శారీస్ గురించి నాకు ఐడియా లేదు, కానీ పలాజో సెట్స్ ఇంకా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆర్ఎస్ బ్రదర్స్లో కొన్ని తీసుకున్నాం. ఇంకా పక్కన సౌత్ ఇండియాలో కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ ఫైనల్గా తనకి కావాల్సిన డ్రెస్సెస్ అన్ని తీసుకొని ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా ఎస్విఎల్కి వెళ్ళిపోయాము. మోస్ట్లీ ఎస్విఎల్ గురించి వైజాగ్లో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇన్ కేస్ తెలియకపోతే ఎస్విఎల్ షాపీలో కంప్లీట్ మెటీరియల్స్ దొరుకుతాయండి. మీరు అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. పాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి ఎస్విఎల్లో మెటీరియల్ తీసుకోవడం, అది శ్రీను గారికి ఇవ్వడం, నేను అనుకున్న డిజైన్ చెప్పడం, ఆయన స్టిచ్ చేసి ఇవ్వడం, ఇదే జరుగుతుంది.
ఈ రోజు కూడా డైలీ వేర్ టాప్స్ కి మెటీరియల్స్ తీసుకుందామని వచ్చాను. అండ్ నాకు అక్కడ ఈ మెటీరియల్ నచ్చింది. ఇది యాక్చువల్ గా టాప్ గా స్టిచ్ చేయించుకుంటే భలే ఉంటుంది. మీటర్ 400 రూపీస్ అంట. ఇప్పుడు నేను ఎలా లేదన్నా 3 మీటర్స్ తీసుకోవాలి. 400 into 3, that's around like 1200. ఇంకా అలానే స్టిచ్చింగ్ కోసం 700 పే చేయాలి. టోటల్ గా 1900 కి ఒక టాప్ అవుతుంది. ఈ క్యాలిక్యులేషన్ అంతా చూసిన తర్వాత వర్కౌట్ అవ్వదులే అని చెప్పేసి వదిలేసా. ఇంకా నాకు కావాల్సిన మెటీరియల్స్ అన్ని తీసుకొని పరుగు పరుగున ఇంటికి వచ్చాను. ఏమంటే అత్తయ్య వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్ లో బయలుదేరిపోతున్నారు. సో వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వాలి, నేను చేసిన పులిహోర తీసుకొని రావాలి. సో ఈ హడావిడంతా ఉందని చెప్పేసి తొందరగా ఇంటికి వచ్చేసా. సో ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చా. నా సామ్రాజ్యం. బుజ్జి బంగారం పుట్టిన తర్వాత పాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి అత్తయ్య మమ్మల్ని వదిలేసి వెళ్ళింది లేదు. ఎక్కడికి వెళ్ళినా we as a family వెళ్ళే వాళ్ళం, కానీ ఇలా సెపరేట్ గా తను ట్రావెల్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. తను అప్పటిదాకా బానే ఉంది, కానీ లాస్ట్ మినిట్ లో బర్స్ట్ అవుట్ అయిపోయింది. బుజ్జి బంగారంని వదిలేసి వెళ్ళాలంటే తన వల్ల కాలేదనమాట. ఈవెన్ విత్ the same బుజ్జి బంగారం కూడా వాడైతే ఫస్ట్ నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. లాస్ట్ నైట్ డ్రీమ్ కూడా వాడికి అత్తయ్య వెళ్ళిపోతుందనే వచ్చింది. మార్నింగ్ లేవడమే ఏడుస్తూ లేచాడు. ఇంకా నేను కొంచెం స్ట్రాంగ్ గా వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయడానికే సరిపోయింది. వాళ్ళిద్దరికనే కాదు, వాళ్ళిద్దరికన్నా బాధ నాకే ఎక్కువ ఉంటది. కాకపోతే ఇంకా పీకల దాకా ఆపుకుంటున్నాను. ఎవరైనా కదిలిస్తే ఏడ్చేసేలా ఉన్నాను. కానీ ఎవరో ఒకరు ఉంటారు కదండి కదిలించే వాళ్ళు. లాస్ట్ మినిట్ లో కదిలించేసరికి ఫుల్ బర్స్ట్ అయిపోయాను నేను కూడా. అండ్ ఇందాక పులిహోరని ఇలా బాక్సెస్ లో ప్యాక్ చేశాను అనమాట. And yeah, it's time to go. అత్తయ్య ఫస్ట్ వెళ్ళిపోతుంది, మరి మీరు మ్యారేజ్కి వెళ్ళరా అక్క అంటే ఏమో తెలియదండి. మేము మ్యారేజ్కి వెళ్తామో లేదో అన్సర్టెన్ గా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏమీ షేర్ చేయట్లేదు. అత్తయ్య వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము మళ్ళీ ఫ్లాట్ కి వచ్చేసాము. ఇందాక షాపింగ్ చేసినప్పుడు ఏ మెటీరియల్స్ తీసుకున్నానో చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ అత్తయ్య కోసం ఈ డ్రెస్ తీసుకున్నాను. Cost around like 599 or 699 అంతే. బట్ మెటీరియల్ బాగుంది. డ్రెస్ మోడల్ కూడా ఇలా ఉందన్నమాట. ఈ మోడల్లో అత్తయ్యకి డ్రెస్ లేదని తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇంకా నా కోసం అని ఈ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను ఆర్ఎస్ బ్రదర్స్ లోని. బేసిక్ గా నేను ఎక్కువ డ్రెస్ మెటీరియల్స్ తీసుకోను, కాకపోతే ఈ మెటీరియల్ చూడ్డానికి బాగుంది. మెయిన్ గా చున్నీ నచ్చి ఈ మెటీరియల్ తీసుకున్నాను. ఎంత ఆలోచించానంటే ఒక్క 2-3 సార్లు టైలర్ కి కాల్ చేసి మెటీరియల్ సరిపోతుందా అని కన్ఫర్మ్ చేసుకోవడము, ఇంకొక సైడ్ మా నాన్నకు కాల్ చేసి ఇది తీసుకోనా వద్దని అడగడము. ఒక 15-20 మినిట్స్ తర్వాత లేదు నాకు చున్నీ బాగా నచ్చిందని చెప్పేసి ఫైనల్ గా తీసుకున్నాను. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. కాస్ట్ అరౌండ్ లైక్ 900 అనుకుంటాను. అంతే, ఆర్ఎస్ బ్రదర్స్ లోని సౌత్ ఇండియాలోని తీసుకున్న డ్రెస్సెస్ అయితే ఇవి. నెక్స్ట్ SVL లో తీసుకున్న మెటీరియల్స్ చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మెటీరియల్ మేము నలుగురం తీసుకున్నాము. సేమ్ ఇదే మెటీరియల్ తోని నేను, అత్తయ్య, అమ్మ, రేణుపాప అందరం డ్రెస్సెస్ కస్టమైజ్ చేయించుకుంటున్నాము. మేము ముగ్గురం డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుంటాము, బట్ రేణమ్మ కోసం మాత్రం ఫ్రాక్ స్టిచ్ చేయిద్దాం అనుకుంటున్నా.
సో ఈ మెటీరియల్ కొంచెం నెట్ మెటీరియల్ లా ఉంది. కాస్ట్ ఒక మీటర్ది 200 రూపీస్. అలా ఈచ్ పర్సన్కి 3 మీటర్స్ తీసుకున్నాను. అంటే ఓవరాల్గా 12 మీటర్స్ ఆఫ్ మెటీరియల్ తీసుకున్నాను. ఈ డ్రెస్సెస్ అన్ని డిజైన్ చేయించిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. పర్టికులర్గా మా నలుగురం కస్టమైజ్ చేయించుకుందామని చెప్పేసి ఆ మెటీరియల్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను రెగ్యులర్గా యూజ్ చేయడానికి daily wear straight cut tops stitch చేయించుకోవడం కోసం నైన్ మెటీరియల్స్ తీసుకున్నాను అనమాట. అంటే ఓవరాల్గా నైన్ టాప్స్ అవుతాయి. సో ఒక్కొక్క టాప్కి 3 మీటర్స్ తీసుకున్నానండి స్ట్రైట్ కట్ మోడల్ స్టిచ్ చేయించుకోవడానికి. అండ్ ఓవరాల్గా ఈ నైన్ మెటీరియల్స్ కాస్ట్ ఒకటే, ఈచ్ మీటర్ 75 రూపీస్. అలా ఇంకా ఒక టాప్ కోసం 3 మీటర్స్ తీసి ఓవరాల్గా నైన్ టాప్స్ కోసం మెటీరియల్ అయితే తీసుకున్నాను. ఈసారి అనుకోకుండా కొంచెం ఎక్కువగానే షాపింగ్ చేశానండి. ఏమంటే కొంచెం మెటీరియల్ కాస్ట్ తక్కువగా ఉంది కదా, 75 రూపీస్ అంటే పర్వాలేదు. సో అన్ని తీసుకున్నాను కానీ ఒకేసారి స్టిచ్ చేయించను, అకేషన్ వైజ్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. అన్ని మెటీరియల్స్ మోస్ట్లీ ఇక్కడ చూపించాను. ఇన్ కేస్ చూపించకపోతే నెక్స్ట్ వ్లాగ్లో యాడ్ చేస్తా. ఇక్కడతో షాపింగ్ కంప్లీట్ అయింది అనుకుంటున్నారా? కాదు కాదు, ఇంకా షాపింగ్ ఉంది. నెక్స్ట్ ఏం షాప్ చేసాము ఏంటి అనేది ప్రాబబ్లీ మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. అండ్ యా, ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ నైన్ మెటీరియల్స్లో మీకు ఏది నచ్చిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అయ్యో, I'm so sorry అండి, మీకు ఒక చిన్న అప్డేట్ ఇస్తానని చెప్పాను కదా, అది ఏంటి అంటే ఇంకా ఇప్పటి నుంచి మన ఛానల్లో వీక్లీ టూ వీడియోస్ వస్తాయి. అంటే మండే అండ్ థర్స్డే వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం బిజీ ఉంటున్నానండి. I hope you all understand. Me support ఎప్పటిలానే ఉంటుందనే కోరుకుంటున్నాను. ఈ అప్డేట్ స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నా, కాకపోతే మర్చిపోయాను. ఇంకా ఫ్లోలో ఆ వీడియోకి సంబంధించి మాట్లాడేశాను. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో యా, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.